హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఇవాళ రెసిపీ చూసే ముందుగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ రెసిపీ వచ్చి టెంపుల్ స్టైల్లోని పులిహోర ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను. పులిహోర ఇలా ప్రిపేర్ చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. చాలా సింపుల్గా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. పులిహోర ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా స్టవ్ మీద మూకిడి పెట్టుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు శనగపప్పు, రెండు టేబుల్ స్పూన్ల వరకు మినప్పప్పు, అర టీ స్పూన్ మెంతులు, అర టేబుల్ స్పూను మిరియాలు, అలాగే ఒక టేబుల్ స్పూన్ ధనియాలు కూడా వేసుకొని వీటిని లైట్గా ఒక నిమిషం పాటు వేయించుకోవాలి. ఇలా ఒక నిమిషం పాటు వేయించుకుంటే సరిపోతుంది. దీన్ని పొడి కింద చేసుకోవాలి. తర్వాత స్టవ్ మీద గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత అరకప్పు వరకు పల్లీలు వేసుకోవాలి. అలాగే ఒకటిన్నర టేబుల్ స్పూన్ల వరకు ఆవాలు వేసుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు శనగపప్పు, ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు మినప్పప్పు వేసుకోవాలి. ఇవి కూడా ఇలా వేగుతున్నప్పుడు ఎండుమిర్చి ఒక ఇరవై వరకు ఎండుమిర్చి కట్ చేసుకొని వేసుకోవాలి. ఇవి కూడా వేగిన తర్వాత ఒక పది పచ్చిమిరపకాయలు తీసుకొని కట్ చేసుకొని వేసుకోవాలి. ఇవి కూడా ఇలా కొంతసేపు వేగిన తర్వాత కొంచెం ఇంగువ పొడి కూడా వేసుకోవాలి. ఇంగువ పొడి కూడా వేసుకొని అంతా కలిసేలాగా ఒకసారి ఇలా కలిపేసుకొని ఒక కేజీ బియ్యానికి అయితే వంద గ్రాముల వరకు చింతపండు తీసుకుంటున్నాను. ఇలా చింతపండు పులుసు కూడా తీసుకొని ఇందులో వేసుకోవాలి. చింతపండు పులుసు కొంచెం ఎక్కువ ఉంటే పుల్ల పుల్లగా ఉండి బాగుంటుంది కాబట్టి కొంచెం ఎక్కువే వేసుకున్నాను అనమాట. ఇంకా తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు పసుపు కూడా వేసుకొని కలుపుకోవాలి. రుచికి తగినంత సాల్ట్, రెండు రబ్బల వరకు కరివేపాకు వేసుకోవాలి. ఇలా కరివేపాకు కూడా వేసుకొని మొత్తం అంతా కలుపుకొని చక్కగా దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. ఇంక ఇక్కడైతే చింతపండు పులుసు ఇలా కొంతసేపు దగ్గర పడిన తర్వాత కొంచెం అల్లం తురుము కూడా వేసుకోవాలి. అల్లం తురుము వేసుకోవటం వల్ల మంచి ఫ్లేవర్ తోటి బాగుంటుంది. అలాగే కొంచెం బెల్లం కూడా వేసుకొని మొత్తం అంతా కలిసేలా కలుపుకొని ఇంకొంచెం దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. ఇలాగా పులుపు చింతపండు వేసుకున్నాం కాబట్టి కొంచెం బెల్లం కూడా వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. చూడండి, ఇదంతా కూడా ఇలా దగ్గర పడేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసుకోవటమే. ఇంకెక్కడైతే రైస్ కూడా ఉడికిపోయింది. ఇంకా ముందుగా మిక్సీ పట్టుకున్న ఈ పొడి వేసుకోవాలి. ఈ పొడి వేసుకొని రైస్ మొత్తం కూడా ఒకసారి కలుపుకోవాలి. వేసుకుంటే ఆవాలు కూడా పొడి చేసుకొని వేసుకుంటే బాగుంటుంది. ఇంకా నేను తాలింపులో అయితే వేసుకున్నాను. రైస్ మొత్తం కూడాను కలుపుకున్న తర్వాత ఉడికించుకున్న చింతపండు గుజ్జు కూడా వేసుకొని మొత్తం అంతా కలిసేలాగా కలుపుకోవాలి.
అంతా కూడా కలుపుకున్న తర్వాత చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కూడా వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇలా కొత్తిమీర కూడా వేసుకొని మొత్తం అంతా కలిసేలాగా కలుపుకుంటే అంతేనండి. టెంపుల్ స్టైల్లోని పులిహార ఇలా ప్రిపేర్ చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఎప్పుడైనా ట్రై చేయకపోయి ఉంటే ఒకసారి ఇలా ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.